సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
బయలుదేరింది బస్సు?
కూర్మన్నపాలెం
బస్సు నెంబర్ ఎంత?
A P thirty one Z zero two five four.
ఏ బస్సు అండి number?
Triple one B.
Triple one. ఎక్కడికి?
Kurmannapalem నుంచి విజయనగరం.
విజయనగరం. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
నూట ముప్పై దాటి ఉన్నారు.
నూట ముప్పై మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా?
ఎవరికి ఏం జరగదు.
మీరు ఎలా గమనించారు?
ఆటో వాళ్ళు చెప్తే మేము చూసాం.
వెనక నుంచి సిగ్నల్ ఆగిందా బస్సు?
సిగ్నల్ దగ్గర ఆగింది.
మీ పేరు?
సాయిబాబా.
కండక్టర్ మీరు? డ్రైవర్ పేరు?
రమేష్.
Thank you.
నమస్కారం, నా పేరు గండూరి కృపాకర్. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల వస్త్ర వ్యాపారాల రంగంలో సుదీర్ఘ అనుభవంతో మన సూర్యాపేట పట్టణంలో ఎంజీ రోడ్ రిలయన్స్ ట్రెండ్స్ పక్కన గండూరి షాపింగ్ మాల్ ను ప్రారంభించిన విషయాన్ని మీకు తెలిసింది. మా వద్ద saris, dress materials, suiting shirting, readymade అన్ని కూడా మీకు తక్కువ ప్రైస్ లో మేము అందిస్తున్నాం. హోల్సేల్ ప్రైస్ లకే మీకు అందిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మా వద్ద మీరు ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్వాలిటీని మరియు ప్రైజెస్ ని కంపేర్ చేయండి. మీకు తక్కువ ఉన్నది అని అనిపిస్తేనే మా దగ్గర పర్చేస్ చేయండి.